Hi friends, welcome to మన ఛానల్ Lotus Talks. ఈరోజు నేను మునక్కాయ sambar ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము టూ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకోవాలి, అంటే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు చింతపండు తీసుకోవాలి. చింతపండు ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఫస్ట్ వాటర్లో వేసుకొని కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. మునక్కాయ పీసెస్ని ఇలా కట్ చేసుకోవాలి, మరీ పెద్దవిగా కాకూడదు, అలాగని చిన్నవిగా కట్ చేసుకోకూడదు. ఆనియన్స్ టూ తీసుకోవాలి, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. టమోటా ఒకటి సరిపోతుంది, పచ్చిమిర్చి. ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పుని క్లీన్ చేసుకున్న తర్వాత టూ టైమ్స్ ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి, ఫోర్ గ్లాసెస్ వాటర్. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. త్వరగా బాయిల్ అవుతుంది కందిపప్పు, కొంచెం మెత్తగా కూడా అవుతుంది. టూ విజిల్స్ రావాలి. చూడండి, చాలా బాగా బాయిల్ అయిపోయింది. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఫస్ట్ మునక్కాయ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటో పీసెస్, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని స్క్వీజ్ చేసుకొని చింతపండు పులుసు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు two spoons salt, one spoon కారం, పసుపు వన్ స్పూన్ వేసుకోవాలి. వెల్లుల్లి ఫోర్ కానీ ఫైవ్ కానీ వేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా లిడ్ పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. చూడండి, బాయిల్ అయిపోయింది సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కందిపప్పు మిక్చర్లోకి దీన్ని వేసుకోవాలి.
ఇలా మిక్చర్ని అంతా వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు sambar పౌడర్ వేసుకోవాలి. మనం ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు పౌడర్ని, లేకపోతే షాప్లో అయినా కొనుక్కోవచ్చు. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత మనము ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా పోపు వేసుకున్న తర్వాత బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూను. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత రెడీ అయిపోయింది friends. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో మనకి sambarకి క్యారెట్, ముల్లంగి అవి లేనప్పుడు, బెండకాయలు, దోసకాయలు లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు.